కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో శని ఉన్నాడు ఈ కుంభరాశికి శని స్వక్షేత్రం దీనికి ద్విస్వభావం రెండు రకాల స్వభావాలు ఒక రకం స్వభావం ఏంటంటే కుంభరాశికి అధిపతి శని అందువల్ల శని యొక్క స్వక్షేత్రం కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళని పూర్తిగా పాడు చేయడు అని ఒక రకంగా చెప్పాలి అయితే పూర్తిగా పాడు అంటే కొన్ని రకాల సమస్యలు ఉన్నాయండి మరి ఇట్లాగే అష్టమ శనిలో అదే జన్మ శనిలో నాకు ఓసారి జరిగింది మోకాళ్ళ దగ్గర నుంచి లోపల మధ్యలో ఎముక శాంతం విరిగిపోయింది లోపల రాడ్డు వేశారు సంవత్సరం మూడు నెలలు మంచంలో ఉన్నా మంచంలోంచి కింద కాలు పెట్టడానికి వీళ్ళేరు అయితే ప్రాణకంటకుడు కాదు ప్రాణం తీరు బతికించాడు చచ్చిన దానికంటే ఎక్కువ బాధ చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది ఒంటేళ్ళు రెండేళ్ళు అన్నీ మంచంలోంచి కిందకి దాట ఎదగటానికి వీలలేదు ఆ మంచిన తింటాం ఆ మంచిన కూర్చోటం ఆ మంచాలని పడుకోవటం కాలు కింద పెట్టే పని లేదు వాసన రోజు పినాలి పెట్టి అడగటం ఆ బాధ చూస్తే చి చచ్చిపోతే బాగుండేది రా ఎందుకు బతికాను అని బాధపడ్డా సంవత్సరం మూడు నెలల వరకు కాలు కింద పెట్టి నడవరా కాలు కింద పెట్టావో నడిచావో ఇక నీ కాలు పనికిరాదు ఎందుకంటే ఎముక మధ్యకి ఎరగటమే కాక పొదయి నీ కొద్దిగా ఎముకలు వాటిని మొత్తాన్ని సెట్ చేశారు అవి మొత్తం సెట్ అవ్వాలంటే సంవత్సరం మూడు నెలలు పట్టండి అయితే చంపినా బాధ లేదు కానీ ఈ చంపినాకంటే ఎక్కువ బాధ ఇప్పుడు తలుచుకున్నా కూడా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి అటువంటి బాధ పెట్టాడు శని కాబట్టి శనిని పూజించండి ఈ రాసేవాడు ప్రతిరోజు శని దర్శనం చేసుకోండి శనికి శనివారం శనివారం నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి నువ్వుల నూనె కరెక్ట్గా గాను దగ్గర నువ్వుల నూనెతో నువ్వు నల్ల నువ్వులతో నూనె పెట్టించుకొని నూనెతో పూజ చేయండి నల్ల వస్త్రాలు దానం ఇవ్వండి వర్షాకాలం నల్లటి గొడుగు దానం ఇవ్వండి నల్లటి చెప్పులు దానం ఇవ్వండి శని పూజించండి మరి నోటు నోరు లేనటువంటి జీవరాశులకి ఆహారం పెట్టండి ఇది చాలా మంచిది ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరు ఎంతమంది మీకు అపకారాలు చేసినా వాళ్ళని నోరు తెరిచి దూషించబాకండి వాళ్ళని ఎప్పుడు కూడా మన టైం బాగలేదు మన కర్మ బాగుండక వాళ్ళకి బుద్ధి పుట్టిందనుకొని మనస్సులోనే దైవాన్ని తలుచుకొని దండం పెట్టండి ఈ రాశి వాళ్ళు అన్ని గ్రహాలకి పూజ చేసుకోవడం చాలా అవసరం తర్వాత శని కుంభంలో ఇంకొక సంవత్సరం పాటు ఉంటాడు ఇది చివర చివరికి వచ్చేప్పటికల్లా ద్వితీయానికి వస్తాడు ద్వితీయం ధన వాగ్విత్తం శని ద్వితీయంలో ధనాధిపతి అవుతాడు కాబట్టి ధనాన్ని రక్షించేవాడు కాబట్టి మీకు ఎటువంటి సమస్య రాదు అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ సంవత్సరం తప్పనిసరిగా మీ జాతకం చూపించుకొని దానికి నివారణ అనేది ఏదో చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది దాదాపు ఇప్పటికి చెప్పాలంటే నాలుగు సంవత్సరాలు చాలా కష్ట ఐదు నాలుగు సంవత్సరాలు దాదాపు బాగా కష్టపడ్డారు ఇంకొక సంవత్సరం బాగా కష్టపడే సమయం ఈ సమయాన్ని తప్పించుకుంటే మీకు ఎదురు లేరు ఎందుకంటే కొండ చివరి దాకా ఎత్తారు చివరి అంచు కాస్తే ఉంది ఆ కాస్త ఎక్కగలిగితే ఇబ్బంది లేదు కాలు దారితే కింద ఉంటాం కాలు దారకుండా శిఖరం చివరికి వెళ్ళగలిగేటువంటి స్టేజి రావాలంటే దైవమే మీకు రక్షణ దైవాన్ని రక్షిస్తాడు ఈశ్వరార్చన చేయండి సూర్య నమస్కారాలు చేయండి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి శనిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి అపకారం జరగదు అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఇది కాక ఇంకా ప్రత్యేకమైంది మీనరాశి అయిపోయిన తర్వాత మీకు ప్రత్యేకంగా చేయదగింది చెబుతాను ఇది అందరూ చేయండి అందరికీ ఉపయోగపడే విషయం అది అది చేస్తే మీకు ఎటువంటి సమస్య రాదు అన్ని విధాలా బాగుంటారు స్వస్తి